మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
ప్రతి నెల జీతాలు 1వ తేదీ వెంటనే, కార్మికులు రావాల్సిన బకాయిలు వెంటనే, కార్మికులకు రావాల్సిన బకాయిలు వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. కనీస వేతనం వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనము.
కార్మిక సమస్యలను
మున్సిపాలిటీ కార్మికుల సమ్మెను ఆత్మకూరు 20వ వార్డు కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి మద్దతు. మూడవ రోజుకు చేరుకున్న కార్మికుల సమ్మె నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట గత 3 రోజులుగా తమ సమస్యల పరిష్కారం కోరుతూ రీలే దీక్ష నిర్వహిస్తున్న కార్మికులకు మద్దతుగా నేడు ఆత్మకూరు మున్సిపాలిటీ 20వ వార్డు కౌన్సిలర్ సురా భాస్కర్ రెడ్డి సమ్మె చేస్తున్న దీక్షా శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్మికులు తన సమస్యల పరిష్కారం కోరుతూ నినాదాలు చేశారు. తమ సమస్యల గురించి ఆత్మకూరు పట్టణ మున్సిపాలిటీ కార్మికుల సంఘ నేత జి నాగేంద్ర మాట్లాడుతూ ప్రస్తుత ముఖ్యమంత్రి పాదయాత్ర సమయంలో తమకిచ్చిన హామీలని అడుగుతున్నామని, వాటిని కూడా పరిష్కరించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం బాధాకరమని తెలిపారు. మున్సిపాలిటీ కార్మికులకు మద్దతుగా దీక్షా శిబిరంలో పాల్గొన్న వార్డు కౌన్సిలర్ సురా భాస్కర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వానికి ఎలాగూ చిత్తశుద్ధి అవగాహన లేదు, కానీ ప్రభుత్వం కోసం పనిచేస్తున్న కార్మికుల సమస్యలను కూడా పరిష్కరించకపోతే వారు ఎలా బతకాలని నిలదీశారు. మార్కెట్లో ప్రతి వస్తువుల ధర అమాంతంగా పెరిగిపోయి మనుషులు బతకడమే కష్టమవుతున్న ఈ తరుణంలో కార్మికులు అడుగుతున్న జీతభత్యాలు కనీస అవసరాల్లో కూడా ప్రభుత్వం అందజేయలేకపోతే వాళ్ళు ఎలా బతుకుతారని ఈ సందర్భంగా ఆయన తెలుపుతూ కార్మికులు చేపడుతున్న సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే తాను కూడా వీరితో పాటు రోజు రీలే దీక్షలో పాల్గొంటానని తెలిపారు. తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, తమ జీతభత్యాలను కనీస అవసరాలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని కార్మికులు నినాదాలు చేశారు.
సమాన వేతనం, ఉద్యోగస్తులు పర్మనెంట్ చేయాలి. ఇంజనీరింగ్ కార్మికుల హెల్త్ స్కీమ్ అలయన్స్ ఇవ్వాలి.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు మున్సిపల్ కార్మికుల్ని కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉన్న కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామన్నారు. కానీ రెగ్యులర్ అయితే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మున్సిపల్ కార్మికుల్ని గాలికి వదిలేసినాడు. కానీ ఇంతవరకు ఈ మున్సిపల్ కార్మికులకి సమాన పనికి సమాన వేతనం కానీ రెగ్యులర్ చేయలేదు. కరోనా టైంలో మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు మున్సిపల్ కార్మికులు దేవుళ్ళతో సమానంగా పూజించారు, పాలాభిషేకం కూడా చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాలాభిషేకం చేసి సన్మానం చేశారు. కానీ అవన్నీ గాలికి వదిలేసి ఈరోజు మున్సిపల్ కార్మికులు పొట్టగొడుతున్నారు. అంతేకాకుండా మున్సిపల్ కార్మికులకి రావాల్సిన ప్రతి నెల జీతాలు కానీ, వాళ్ళకి రావాల్సిన సోపు సొమ్ము కానీ, వాళ్ళకి రావాల్సిన రాయితీలు కానీ ఎటువంటివి కూడా అందలేదు. మా సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ సమ్మె ఇంకా కొనసాగిస్తాం. మాకు సురా భాస్కర్ రెడ్డి గారు మద్దతు ఇవ్వడానికి వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నా పేరు సూరా భాస్కర్ రెడ్డి. నేను ఆత్మకూరు మున్సిపాలిటీ 20 వార్డు కౌన్సిలర్ని. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఏదైతే ఉన్నారో అష్ట కష్టాలు మా దుర్భిక్షమైన పనిచేసేది ఎవరైనా ఉన్నారంటే ఈ మురికి, ఈ మున్సిపాలిటీ మురికి వెలికి తీసేది ఎవరైనా అంటే, పరిశుభ్రం చేసేది ఎవరైనా అంటే ఈ కార్మికులనే చెప్పుకోవాలి. రాత్రి అనక పగలనక కరోనా అనక కూడున్నా లేకపోయినా తిండి లేకపోయినా కూడా వాళ్ళ టైం ప్రకారం ఎంతో కష్టం చేస్తున్నా ఈ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవు. గతంలో మీరు ఇచ్చే హామీలు అనేవి తుంగలో దొక్కేశారు. మీరు కరోనాప్పుడు సన్మానాలు చేశారు. చాలా సన్మానం కాదు, కడుపులో కూడిపోవాలని కూడా మేము సందర్భంగా అడుగుతున్నాం. ఆ జీతాలు కూడా ఈ లేపస్సులు ఉండే జీతాలు ఇవ్వాలా? అరియర్స్ కొన్ని వేలు బాకీ ఉన్నారు. ఏం చేయాలని మున్సిపాలిటీ కార్యక్రమంలో నేను ఈ రోజు నిలదీస్తున్నా. ఈరోజు నూనె ఎంత అమ్ముతున్నాం, చింతపండు ఎంత అమ్ముతున్నాం, కూరగాయలు ఎంత అమ్ముతున్నాం, పప్పు ఎంత అమ్ముతున్నాం, నిప్పు ఎంత అమ్ముతున్నాం. ఆర్టీసీ బస్సులో ఏకదమ్లా 30-40 రూపాయల ఛార్జీ, 2019 40 రూపాయలు ఉన్న ఛార్జీ ఈ రోజు 75 రూపాయలు పెంచింది వాస్తవం కాదా? గ్యాస్ పెంచింది వాస్తవం కాదా? పెట్రోల్ పెంచింది వాస్తవం కాదా? పప్పు దినుసులు నిత్యావసర వస్తువులు పెంచింది వాస్తవం కాదా? మొత్తం మీ ఇష్టభాగాలు పెంచుకొని వాళ్ళ గోరుబెద్దలు చిటికుడు పెట్టి షో చేస్తున్నారు తప్ప నిజమైన కార్మికులు మీరు ఆదుకోవడం లేదు. మీరు ఇప్పుడైనా ప్రభుత్వం తెలుసుకొని వాళ్ళ న్యాయమైన సమస్యలు, వాళ్ళ శాలరీలు పెంచాలి, వాళ్ళ బకాయిలు ఇవ్వాలి, పర్మనెంట్ ఉద్యోగం చేయాలి. ఇంకొక ఈ మున్సిపాలిటీలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కొంతమందికి 12,000, కొంతమందికి 26,000, కొంతమందికి 18,000 లంచాలు తీసుకుని ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. ముందా కార్మికులకే జీతాలు కావలేకపోతే మీరు కొత్త కార్మికులు ఏ విధంగా తీసుకుంటారని కూడా అడుగుతున్నా. మున్సిపాలిటీ సిబ్బందికి న్యాయం చేయాలి, జీతాలు పెంచాలి, అరియర్స్ ఇవ్వాలి, సబ్బు గుడ్డ వాళ్ళకి సంబంధించిన ఇవ్వాలి. ఇంకొకటి, ఈ మున్సిపాలిటీలో రాష్ట్రం లేని విధంగా చీపుర్లు పోయినా, బుట్టలు పోయినా, తట్టలు పోయినా, ఆటో రిపేర్ అయినా వీళ్ళే రిపేర్ చేసుకొని 6 నెలలకు బిల్లు పెట్టుకోవాలంట. ఆ చట్టం ఎంత దుర్మార్గం అని కూడా ఈరోజు ఈ సందర్భంగా అనిపిస్తా. ఇది వాస్తవం కాదా? అసలు ఏం చేస్తున్నారు? మున్సిపాలిటీ వచ్చే డబ్బులు ఏం చేస్తున్నారు? ఇది జనరల్ ఫండ్ ఏం చేస్తున్నారు? 2 నెలల జీతాలు ఎందుకు ఇవ్వలేదు? ఈ జనరల్ ఫండ్ కాంట్రాక్ట్ అన్యాయం.
జనరల్ ఫండ్ నుంచి కాంట్రాక్ట్ డబ్బులు తీసేసింది.
కాబట్టి దయచేసి చెబుతున్నా, కార్మికుల కోసం అహర్నిశలు ఏ రోజు నుంచి నేను వాళ్ళకి మద్దతు ఇచ్చేసి ఒక రోజు నుంచి ప్రతిరోజు సమస్య పరిష్కారం చేయడానికి కూడా ఎక్కువ టైం వాళ్ళకి ఇస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా.
అమలు చేయాలి, అమలు చేయాలి. కనీస వేతనం వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనము.
నశించాలి,
మున్సిపల్ కార్మికులపై ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
మున్సిపల్ కార్మికులపై ప్రభుత్వం మొండి.